ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, ఏనా మీవేనా ఇవి?
అవును.
ఏనా పళ్ళు?
నాలుగు, ఆరు.
ఒకటి నాలుగు పళ్ళతో కాను, ఒకటి ఆరు పళ్ళతో కనిపిస్తున్నటువంటి ముర్రలతో ఉండే కోడెలు కదా, ముర్రలతో ఉన్నాయి.
కోడెలు,
అవునవును. ఏం చెప్తున్నారు కాడి రేటు?
45.
ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,45,000, 1,45,000గా చెప్తున్నా. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి?
భరోసా బాగుంది.
గ్యారంటీనా?
గ్యారంటీ.
రైతులనే వ్యాపారమా?
రైతు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇడుపునూరు పక్కల బంటకుంట.
బంటకుంట గ్రామం, ఇడుపునూరు మండలం.
ఇడుపునూరు మండలం.
తెలంగాణ స్టేట్ వారు.
రాయచూరు.
రాయచూరు, ఆహా, రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లానా?
రాయచూరు తాలూకు.
మీ పేరు?
వీరేష్ గౌడ్.
మీ నెంబర్ చెప్పండి.
నంబర్ చెప్పు.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. అలానే మరి ఇది కూడా మీదేనే? ఫ్రెండ్స్, మరి కోడెలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 6361515597 ఫ్రెండ్స్. అలానే 6361515597 నెంబర్ కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.